ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు ఫరంకోడి కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫరంకోడి అంటే నాటుకోడి టైప్ ఉంటుందండి. దీన్ని మనం విజిల్స్ వేయించుకొని కర్రీ చేయాలి. విజిల్స్ వేయించుకోకపోతే మనకి మాంసం చాలా గట్టిగా ఉంటుందండి. మామూలుగా బాయిలర్ మాంసం వండినట్టు వండలేం ఫ్రెండ్స్. ఇది కుక్కర్లో వేసుకొని మనం కర్రీ చేసుకోవాలండి. అచ్చు నాటుకోడి మాంసంలా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. కుక్కర్లో వేసుకొని విజిల్స్ వేయించుకోవాలండి, లేకపోతే అసలు తినలేమండి. అచ్చు నాటుకోడి మాంసంలా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ క్లీన్ చేసేసుకున్నానండి చికెన్ని ఇందాకడ. దీంట్లోనూ ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఎందుకంటే మనకి మాంసం గట్టిగా ఉంటుందని చెప్పాను కదండి, కొంచెం మంచిగా ఉడుకుతుందని. దీంట్లో నేను ముందు వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి. ఒక 10 విజిల్స్ అయితే వేస్తాను ఫ్రెండ్స్ నేనైతే, ఎందుకంటే పిల్లలు కూడా తినేటట్టు ఉండాలి కదండి, అందుకని. ఫ్రెండ్స్ విజిల్స్ అయితే అయిపోయిందండి, కట్టేసుకున్నాను. ఇంకోటి ఫ్రెండ్స్ ఇలా అయిపోయింది. వాటర్ అంతా కూడా మనం వేసింది ఇంకిపోయిందండి. మాంసం అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీ చూద్దామండి. దీనికోసం ఒక 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడైపోయిందండి, దీంట్లో వేసేసుకుందాం. దీంట్లో స్పూను పసుపు, స్పూను సాల్ట్ వేస్తున్నానండి. మనం ఇప్పుడు కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి కదండి. నేను ఉల్లిపాయ టమాటా కలిపేసేసానండి, తొందరగా మగ్గిపోతుందని. కొద్దిసేపు అయితే మనం ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయ టమాటా అయితే ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం విజిల్స్ వేయించుకున్న ఈ మాంసాన్ని అయితే దీంట్లో వేసేసుకుందామండి. దీంట్లో 2 స్పూన్లు కారము, 2 స్పూన్లు ధనియాల పొడి వేస్తున్నానండి. కొంచెం గ్రేవీ కోసం ధనియాల పొడి ఒక 2 స్పూన్లు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కారం అంతా మనకి చికెన్కి కలిసేంత వరకు కొంచెం సేపు కలుపుకుందామండి. దీంట్లోనూ నేను ఆల్రెడీ వెల్లుల్లిపాయని జీలకర్ర దంచి పెట్టుకున్నానండి, అది కూడా దీంట్లో వేసేసుకుందాం ఫ్రెండ్స్. కచ్చా పచ్చగా దంచుకున్నాను ఫ్రెండ్స్, ఇలాగే బాగుంటుందండి. ఇప్పుడు ఈ మసాలా అంతా మనకి కారం అంతా చికెన్కి కొంచెం సేపు కలిసేదాకా మనం మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, కారం బాగా కలిసింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్.
ఓకే అండి, ఒక 15 మినిట్స్ అయితే మనకి కర్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ విజిల్స్ వేయించుకున్నాం కాబట్టి అండి మాంసం. దీంట్లో లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఫైనల్లీ కర్రీ అయితే అయిపోయిందండి. పారంకోడి చికెన్ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మామూలు బాయిలర్ కర్రీ కన్నా ఇది వచ్చి నాటుకోడి కర్రీ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. కర్రీ అయితే సూపర్గా వచ్చింది చూసారండి కూర.
బనానా పండు తింటావా?
ఓకే అండి, ఇప్పుడు కర్రీ ఎలా ఉందో మా హస్బెండ్ టేస్ట్ చేసి చెప్తారు. ఓకే అండి, కర్రీ అయితే ఎలా ఉందో మా ఆయన టేస్ట్ చేసి చెప్తారు.
అని చెప్పచ్చు.
చెప్తుంది. బాగుందా?
నాకు
నాకు తెలిసిన బాగా ఉడికింది సార్ నాకు.
బాగానే నాకు పెట్టమని
నువ్వు చెప్తావా? చెప్పు.
బాగుందా? మా బాబుకి బాయిలర్ మాంసం తప్ప ఈ పారంకోడి మాంసం తినండి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, వాడికి అసలు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. ఓకే అండి, స్కూల్ నుంచి అయితే ఇప్పుడే వచ్చారండి భోజనానికి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి.
Bye bye.
Bye friends.
Bye అండి.
బాయ్.